Pendurthi Janasena party కార్యాలయంలో ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి పద్దెనిమిది లక్షల రూపాయల చెక్కుల్లో ముప్పై ఒక్క మంది రోగులకు పెందుర్తి శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు అందజేశారు. ఈ సందర్భంగా పంచకర్ల మీడియాతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి సహాయ నిధి కింద ముప్పై ఒక్క మంది రోగులకు పద్దెనిమిది లక్షల చెక్కుల్లో అందజేయడం ఆనందంగా ఉందన్నారు. ప్రభుత్వం ఆర్థిక పరంగా ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సహకారంతో పేద కుటుంబాల వైద్య ఖర్చుల నిమిత్తం ఇరవై వేల నుండి ఇరవై లక్షల రూపాయల వరకు అందజేయడం జరుగుతుందని తెలియజేశారు. ఎవరికి ఇబ్బంది వచ్చినా, ఏ కష్టం వచ్చినా ప్రజలందరూ సీఎం రిలీఫ్ ఫండ్ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ముప్పై ఒక్క మంది లబ్ధిదారులు పరవాడ, పెందుర్తి, సబ్బవరం మూడు ప్రాంతాల నుంచి కూడా ముప్పై ఒక్క మంది లబ్ధిదారులు పద్దెనిమిది లక్షల రూపాయల సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చింది. ప్రతి నెల మూడు నాలుగు సార్లు మనం ఇలా ఇస్తా ఉన్నాం. అంటే ఈ ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాలు ఇస్తూనే ప్రతి పేదవాడు కూడా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని వైద్యం చేయించుకుంటే వాళ్ళకు కూడా తగు సాయం చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు వెళ్ళినా కూడా ఎక్కువనో తర్వాత ఇంకా రేపు చూద్దామనో అనకుండా వెళ్ళిన వెంటనే శాంక్షన్ ఇచ్చే బృహత్తరమైన కార్యక్రమం ఇది. రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ప్రజలు ఎంతో ఆనందంగా ఒక భరోసా, అప్పు చేసి వైద్యం చేయించినా మాకు మా ఎన్డీఏ ప్రభుత్వం ఉంది, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, మాకేం పర్లేదు అన్న ఒక భరోసాతో ముందుకెళ్తున్న పథకం ఇది. గౌరవ ముఖ్యమంత్రి గారికి మనస్ఫూర్తిగా మా నియోజకవర్గంలో మాకు చేస్తున్న ఈ సాయానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా నేను మీడియా ద్వారా ప్రతిసారి పిలిపించినట్టుగానే చెప్తా ఉన్నా, పేదవారు ఎవరన్నా సొంత డబ్బులతో ఆరోగ్యశ్రీ వర్తించకుండా సొంత డబ్బులతో వైద్యం చేయించుకున్న వాళ్ళు ఎవరున్నా మా ఆఫీస్ మీకు ఎప్పుడు తలుపులు తెరిచే ఉంటాయి, వచ్చి లబ్ధిదారులు కావాలి అని ప్రభుత్వం చేస్తున్న ఈ సాయాన్ని మీరు పొందాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ, ఈ బృహత్తరమైన కార్యక్రమం ఇస్తున్నప్పుడల్లా కూడా ఒక ఆనందం, పేదవాడికి సాయం చేస్తున్నామన్న ఒక తృప్తినిచ్చే ఈ పథకం మనస్ఫూర్తిగా మా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజు ఇస్తున్న పద్దెనిమిది లక్షలు అనేది ముప్పై ఒక్క మంది లబ్ధిదారులు అనేది అందరూ కూడా లబ్ధిదారులు అందరూ కూడా వచ్చారు, అందరూ కూడా తీసుకున్నారు. వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తాను.